వాయల్పాడు మండలం జర్రావారిపల్లి గ్రామ సర్వే నెంబర్ ఐదు వందల తొంభై రెండు బార్ మూడో లెటర్లో మూడు ఎకరాల యాభై నాలుగు సెంట్ల భూమిని నరసమ్మ వైఫ్ ఆఫ్ అక్కులప్ప అను వారు పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరంలో తిమ్మయ్య రాసప్ప అను వారికి విక్రయించడం జరిగింది. అంటే అప్పటి నుంచి కూడా ఈ రాసప్ప కుమారుడు చిన్నప్ప స్వాధీనంలోనే ఉంది. వాళ్ళే వ్యవసాయం చేసుకుంటూ జీవనాధారం చేస్తున్నారు. మధ్యలో రెండు వేల పంతొమ్మిదిలో విఆర్ఓలు అక్కడున్నవంటి ఎంఆర్ఓలు ఆమె కుమార్తె అయినటువంటి రతీదేవి గారికి డూప్లికేట్ పట్టా ఇచ్చి, పాస్బుక్లు ఇచ్చి, వన్ బి ఇచ్చి, వాటితో వాళ్ళు క్రాప్ లోను క్రాప్ లోన్లు అన్నీ తీసుకోవడం జరిగింది. కానీ ఇదంతా అయిపోయినాక ఎంఆర్ఓకి మళ్ళీ మేము కంప్లైంట్ చేసినాం, సార్ ఈ మాదిరి జరుగుతుందంటే ఆర్ఓఆర్ అప్లై చేయమన్నారు. ఆర్ఓఆర్ అప్లై చేసినాం. చేస్తే రెండు సంవత్సరాలు కాలువ అయింది. ఆ ఆర్ఓఆర్ అప్లై చేసేటప్పుడు కూడా మళ్ళీ డూప్లికేట్గా కొడుకులకి రిజిస్ట్రేషన్ చేసింది. ఇంత తప్పుడు రికార్డులు జరుగుతూ ఉంటే కూడా అక్కడ ఉన్నటువంటి రెవెన్యూ సిబ్బంది విఆర్ఓలు అయితేమి ఎంఆర్ఓలు అయితేమి కాలయాపన చేస్తూ మొద్దు నిద్ర నిద్రపోతూ ఉంటే మొన్న ఆర్డీఓ గారు ఇచ్చేసినటువంటి పర్మిషన్ కానీ నిన్నలే మొన్న మళ్ళా అక్కడ జేసీబీతో ఉపాధి హామీ పని కింద అక్కడ వాళ్ళ భూమి కానీ భూమిలో జేసీబీలు పెట్టి ఉపాధి హామీ బిల్లులు చేసుకుంటున్నారనే ఉద్దేశంతో మళ్ళా నేను ఉపాధి హామీ డైరెక్టర్ గారికి కూడా మేము కంప్లైంట్ చేయడం జరిగింది. కాబట్టి దీనిపైన క్షుణ్ణంగా విచారించి సంబంధించి అధికారులు మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.